అర్హులైన పేద ప్రజలందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టే సంక్షేమ పథకాలు అందే విధంగా ప్రతి నాయకులు, కార్యకర్త కృషి చేయాలని టీపీసీసీ రాష్ట్ర కార్యదర్శి ఆవుల రాజిరెడ్డి, మెదక్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర నాయకులు సోమన్నగారి రవీందర్ రెడ్డిలు అన్నారు. కొల్చారం మండలంలో నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్నారు. మెదక్ జిల్లా కొల్చారం మండలం సంగయ్యపేట చిన్న ఘనాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మల్లేశం గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సంగపేట గ్రామంలో ఆవుల రాజిరెడ్డి సొంత నిధులతో ప్రయాణికుల సౌకర్యార్థం నిర్మించిన బస్సు షెల్టర్ ప్రారంభించారు. అంతకుముందు సంగాయిపేట గ్రామంలో అంబేద్కర్ విగ్రహానికి, చిన్న ఘనాపూర్ గ్రామంలో వైఎస్ రాజశేఖర రెడ్డి, అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు. చిన్న ఘనాపూర్ గ్రామంలో గ్రామ శాఖ ఉపాధ్యక్షుడు అశోక్, మధుసూదన్ రెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్ మందనాగయ్య ఆధ్వర్యంలో నాయకులకు పూలతో ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు నాగులగారి మల్లేశం గౌడ్, యూత్ అధ్యక్షుడు దర్జీ రాజు, నాయకులు పోతిరెడ్డిపల్లి శేఖర్ రెడ్డి, గోవర్ధన్, శ్రీకాంత్, విజయ్ గౌడ్, మందాపూర్ గ్రామ కమిటీ అధ్యక్షుడు అంజగౌడ్, జనార్దన్ రెడ్డి, రంగంపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు గొండకృష్ణ, సంగయ్యపేట గ్రామ కమిటీ అధ్యక్షుడు ఆగమయ్య, యోహాన్, కొంగోడు లక్ష్మయ్య, వెంకట్ గౌడ్, అల్లి చందు, రంగంపేట పిఎస్సీఎస్ డైరెక్టర్ ప్రవీణ్ రెడ్డి, రమేష్, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
పదవి ఆకాంక్షితుని పోయిన తర్వాత ఈరోజు పదవులు అనుభవించిన ఈ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ మీద సారీ చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వంచిస్తానంటే చూస్తూ ఊరుకుంటాడు ఈ కార్యకర్తలు లేరు, నాయకులు లేరు, ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నాం. తర్వాత అందుకోసానికే సునీతా లక్ష్మారెడ్డి గారు మీరు ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా మీరు పనిచేయాలి తప్ప కానీ గడిబిడి చేసి అంగడంగడి చేసి ఆగమాగం చేసి చేస్తా అంటే ఎవరు ఊరుకోరు. అందుకోసానికే మేమేమంటున్నాం, మీ అందరికి కూడా అండగా ఉండడానికి ఒక సువర్ణ అవకాశం ఇచ్చారు కనుక ఖచ్చితంగా రాబో మన ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో ఖచ్చితంగా మనం పకడ్బందీగా మండల కమిటీలు అయితేనేమి, బూత్ కమిటీలు అయితేనేమి, తాలూకా కమిటీలు అయితేనేమి అన్నీ కూడా వేసుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలా. ప్రతి విలేజ్లో కూడా 15 మందితో కమిటీ వేసుకొని, మండలంలో కూడా సమన్వయ కమిటీలు వేసుకొని ముందుకు పోతాం. ఖచ్చితంగా కూడా కాంగ్రెస్ పార్టీ రాబో తరంలో మంచి అవకాశాలు ఉన్నాయి. నా సోదరుడు, నా మిత్రుడు ఇక్కడ బస్ స్టాండ్ కట్టించినందుకు నిజంగా కూడా గర్వపడుతున్నా. ఎందుకంటే పేదోడికి అవసరం ఉంటే బస్ స్టాండ్ తర్వాత ఉన్నోడు ఎవడు రావడంలో కాడ ఎవడు వచ్చినా నీడ కోసానికి వచ్చేటోడు, నీడ కోసానికి వచ్చేటోడు ఎదురు చూస్తుంటాడు. ఆ నీడ కావాలని చూస్తే దానికి వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుసుకుంటూ వారు మున్ముందు ఇంకా కూడా మంచి పదవులు చేపట్టాలా, వారికి అండగా నేనుంటా. కలిసి అన్నల తమ్ముల్లా కలిసిపోతున్నాం. మాలో ఎలాంటి కూడా ఇబ్బందులు లేవు, ఎలాంటి లొల్లి లేదు, గడిబిడి లేదు. కానీ ఉన్నోళ్ళందరికీ ఏంటంటే టీఆర్ఎస్ల కాళ్ళకే మొత్తం ఆగా మాగా అవుతారు, అంగడంగడ అవుతారు. ఇక సునీతారెడ్డి అయితే మొత్తం తర్వాత ఆమె కొంపలు అంటకపోయినట్టు, ఆమె గడ్డం కాలిపోయినట్టు ఫీల్ అవుతుంది. ఎందుకు ఫీల్ అవుతుందో అర్థమైతలేదు. ప్రజాస్వామ్యం అనేది చాలా గొప్ప తల్లి, నీకు తెలియదేం కాదు, మాకేం తెలిసిన కొత్తది కాదు. ప్రజాస్వామ్యంలో ఎలక్షన్లు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ నువ్వు స్వార్థం కోసానికి పోయినావు, అందుకోసానికే దేవుడు మన దుర్గమ్మ తల్లి చూస్తూనే ఉంది. తర్వాత అందుకోసానికి కాంగ్రెస్ పార్టీ దీవించారు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దీవిస్తారు. మాకు అంత మంచి జరగాలని ఆ దుర్గమ్మ తల్లి చూసుకుంటారు అన్ని విధాలుగా. అందుకోసానికే టీఆర్ఎస్ సెకండ్ నాయకులారా మీరు పునరాలోచించుకొని అభివృద్ధి దిశలో కాంగ్రెస్ పార్టీ ప్రయాణిస్తుంది, అభివృద్ధికి తోడ్పాటు అందించండి. మీరందరూ కూడా సెకండ్ క్యాడర్లు అందరూ కూడా కలిసి వస్తే కలుపుకోవడానికి మాకు బేసిజం లేదు. కానీ ఫస్ట్ క్యాడర్ ఎవరైతే మోసం చేసినారో వాళ్ళ భరతం పడతామని చెప్పి గుర్తు చేస్తూ నాకు ఇచ్చిన అవకాశాన్ని.
మండల ప్రజలకి అందరు కూడా మీకు అందరు కూడా కృతజ్ఞతలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ జీవంగా బతికే వాళ్లకు ఖచ్చితంగా అన్ని విధాలుగా అండగా ఉండి పనిచేస్తామని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ ఓటమి మన ఓటమి కాదు. ఇక్కడ ప్రతి కార్యకర్త చాలా మనసు పెట్టి చాలా ఉత్సాహంతో పనిచేసింది. ఈరోజు ఓటమి తర్వాత చాలా నియోజకవర్గాల చాలా దగ్గర వాళ్ళని వీళ్ళని నిందించడం జరుగుతుంది. నియోజకవర్గంలో మీరు చూడండి, ఇప్పుడు ఓటమి 3వ తారీఖు నాడు ఫలితం వచ్చింది. ఈ రోజు మనం 20వ తారీఖు ఉంది. 17 రోజులల్లా ఎక్కడ కూడా ఏ నాయకుడు ఏ నాయకుడిని విమర్శించిన సందర్భం మీరు చూడలే. ఇది నియోజకవర్గ ప్రత్యేకత. ఎందుకంటే ఎవ్వరికి కూడా ఎలాంటి ఆక్షేపణలు లేవు. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు మనసు పెట్టి పనిచేసినటువంటి ఎన్నిక ఇది. అన్ని మండలాలలో, ఒక్క మండలం ఈ మండలం అని కాదు. ఈరోజు మీకు తెలుసు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులు కూడా గమనించాలి, 6 నెలల క్రితం, ఏడాది క్రితం ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వస్తాయా లేవా అనే సందేహంలో ఉండే చాలామంది. ఇది ఎవరు కూడా కాదనలేని విషయం. కానీ ఇది కేవలం ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకుల సమిష్టి కృషి. ఈ ప్రభుత్వాన్ని మార్చాలి, ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ను పారదోలాలనే ఒక మహాసంకల్పంతో తీసుకొచ్చినటువంటి ఓట్లు. ఆ ఓట్లను మేము చాలా పవిత్రంగా భావిస్తున్నాం, చాలా గౌరవంగా ఈ తీర్పును మేము స్వీకరిస్తున్నాం. ఓటమి నుంచి మేము నేర్చుకున్నది ఒకటే, మనం ఎక్కడైతే పొరపాట్లు చేసుకున్నామో, మా పొరపాట్లు అనేటి ఎవరో కావాలని చేసినవి కావు. మా పొరపాట్లు ఏంటంటే ఎన్నికల నిర్వహణల విషయమే కానీ, లేక వాళ్ళ ధనబలం ముందల కానీ, వాళ్ళ అధికార దుర్వినియోగం మీద మేము ఓడిపోవచ్చు. కానీ మా కార్యకర్తల కష్టం మీద మేము ఎప్పుడు కూడా మాకు అది లేదు. కార్యకర్తలు కష్టపడ్డారు, వాళ్ళ శక్తికి మించి కష్టపడ్డారు, శక్తికి మించి ఓట్లు సాధించారు. దానికి ప్రత్యేక ఉదాహరణ ఈ రోజు మనం ఉన్నటువంటి సంగాయపేట గ్రామం. సంగాయపేట గ్రామం మీకు తెలుసు, 4.5-5 సంవత్సరాల నుంచి మేము ఏ విధంగా ఈ మండలంలో తిరుగుతున్నాం. ఆంజనేయుడు గారు, రవీందర్ రెడ్డి గారు, మల్లేశం గారు అందరూ కూడా మాకు కార్యకర్తలు అనేటోళ్ళు బలమైన నాయకత్వం లేకపోయినప్పటికీ, స్థానిక నాయకత్వం లేకపోయినప్పటికీ సంకల్పం ఉన్నది కార్యకర్తలల్లా. ఆ సంకల్ప బలమే ఈరోజు మమ్మల్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఈరోజు ఏ కార్యకర్త కూడా నిరుత్సాహపడతారు, బాధపడుతున్నారు. మనం ఇంత కష్టపడ్డాం, మనం ఇంత అభిమానంతో పనిచేసినాం, అయినా మనం రాలేకపోయినాం అనే బాధ ప్రతి ఒక్క మనిషి అనేటువంటి ఒక హృదయం ఉంటుంది, బాధ అనేది ఉంటుంది ఎవరికైనా.
ఆ హృదయం నుంచి వచ్చినట్టు బాధ కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా మేము తప్పు చేసినామనే భావన ఎవరిలో లేదు.
కొట్లాడి కూడా మన నర్సాపూర్ కాన్స్టిట్యున్సీ మనం ఓడిపోయినామని అధైర్యపడొద్దు. ఎందుకంటే మన ప్రభుత్వం పైన కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. మనకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అండగా ఉండడానికి ఈరోజు రాజిరెడ్డి గారేంది, అంజలి గారేంది, రవీంద్రన్ ఏంది, ప్రతి ఒక్కరం కూడా మీకు అండగా ఉండి ప్రతి దాంట్లో కూడా మీకు తోడుగా ఉండి కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన గ్యారంటీలు మొన్ననే మనము ఉచిత బస్సు మహిళలకని చెప్పి ఉచిత బస్సు అనేది సౌకర్యం ఏర్పాటు చేసిండ్రు. అలాగే మన ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేసుకున్నాము. అదే రకంగా మన మీ ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు మరియు సోనియా గాంధీ గారు మనకు తెలంగాణ ఇచ్చింది కాబట్టి తెలంగాణ ఇచ్చిన తర్వాత తన రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మన భారీ మెజార్టీతో మన పిసిసి అధ్యక్షులు రేవంత్ అన్న గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో మనము తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావడం జరిగింది. కానీ ఇది మనము 50% ఇప్పుడు మనము వచ్చినాం. కాకపోతే ముందు పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయి. పార్లమెంట్ ఎలక్షన్లలో భారీగా మనం ఇక్కడ నర్సాపూర్ కాన్స్టిట్యున్సీలో మన వంతుగా అందరం కృషి చేసి ఎంపీకి ఎవరినైతే మనకు రేవంత్ అన్న, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు పంపిస్తారో వాళ్ళ కోసం మనం గట్టిగా పట్టుదలతో కృషి చేసి రేపు ఎంపీ అభ్యర్థిని కూడా మనం గట్టి భారీ మెజార్టీతో గెలుచుకోవాలి. ఎందుకంటే మనం మొన్న ఓడిపోయినామనే అధైర్యం ఎవరికి వద్దు. ప్రతి దాంట్లో కూడా రాజిరెడ్డి గారు ఇప్పుడు మన మల్లేశం గారు మాట్లాడినట్టు బస్ స్టాండ్కు నిధులు తనే సొంత నిధులతో ఏర్పాటు చేసి ఒక బస్ స్టాండ్ నిర్మించిండు. అదే రకంగా రాబోయే రోజుల్లో కూడా నర్సాపూర్ కాన్స్టిట్యున్సీకి తన సేవలు అన్నీ చాలా కూడా అవసరము. అదే రకంగా మేము తనకు అండదండగా ఉండి తోడుగా ఉండి ముందుకు నడిపిస్తామని తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.